Welcome to our YouTube channel. అసలు బంగారు ధరలకు ఏమైంది? వరుసగా ఐదోసారి బంగారం పతనం. 2 లక్షలకు పైగా చేరుకుంటుందన్న బంగారం ఇప్పుడు లక్షకు దిగువలో, అంటే సుమారు 1,20,000. ఇప్పటికి ఐదోసారి. అసలు బంగారం పడిపోవడానికి కారణం ఏమిటి? ఈ సమయంలో బంగారం కొనవచ్చా, లేదా ఉన్న బంగారం అమ్ముకోవచ్చా, లేదా బంగారం మీద ఇన్వెస్ట్ చేయొచ్చా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయొచ్చా, లేదా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్ చేయొచ్చా? ఇవన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అసలు బంగారు ధరలు పెరగడానికి ముఖ్యంగా 4 కారణాలు. అందులో మొదటిది డాలర్ విలువ పెరగడం వలన. డాలర్ విలువ పెరగడం వలన అంటే అసలు బంగారాన్ని అంతర్జాతీయంగా డాలర్స్లోనే నిర్ణయిస్తారు. అలాంటిది ఇప్పుడు యుఎస్ డాలర్ పెరిగింది అంటే అర్థమైందంటే, సో సపోజ్ మనం ఇప్పుడు 1 US dollar equal to 83, 84 ఉంది అనుకో, ఇప్పుడు దాని వాల్యూ 88 కానీ 90కి వెళ్ళింది అంటే, సో అప్పుడు మన ఇండియన్ కరెన్సీ తగ్గి, not only Indian, మిగతా కరెన్సీలు తగ్గి యుఎస్ డాలర్ విలువ పెరుగుతుంది. డాలర్ విలువ పెరగడం వల్ల ఏమవుతుందంటే ఇతర కరెన్సీ ఉన్న వాళ్ళు బంగారం కొనడం తగ్గుతుంది. తగ్గడం వల్ల డిమాండ్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, ఎందుకంటే ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. అండ్ రెండోది వడ్డీ రేట్లలో పెరుగుదల. అమెరికన్ ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్లో ఆ వడ్డీ రేటు పెరిగినాయి అనుకో, ఇంతకు ముందు ఎవరైతే gold మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాటిని ఒక్కసారిగా సేల్ చేసి, సో దాంట్లో వచ్చిన అమౌంట్ మొత్తాన్ని బాండ్స్ రూపంలో లేదా షేర్ మార్కెట్లో వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు. వాటిలో ఏంటంటే మంచి గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే వన్స్ యుఎస్ డాలర్ విలువ పెరిగిందంటే ఆటోమేటిక్గా మనం షేర్ మార్కెట్లో ఉన్న వాల్యూ పెరుగుతుంది. సో దాంట్లో ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పేసి అలా చేస్తారు. అండ్ మూడోది, ఎక్కడైనా రాజకీయ అనిశ్చితి కానీ, లేకుంటే యుద్ధాలు వచ్చినప్పుడు కానీ, లేదా ఇప్పుడు అలాంటి సమయంలో ఏం చేస్తారంటే అందరూ gold మీద ఇన్వెస్ట్ చేస్తారు. gold మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే స్థిరంగా ఉందో, ఇప్పుడు సపోజ్ యుఎస్లో ట్రంప్ వచ్చాడు. ట్రంప్ రాగానే ఏమవుతుంది, అల్లకల్లోలమైంది, ట్యాక్స్ కానీ అది కానీ ఇది కానీ. అందరూ ఏం చేస్తారంటే ఏమవుతుందో తెలియదని అందరూ gold కొనుక్కొని దాన్ని సేఫ్గా పెట్టుకుంటారు. తర్వాత ఏం చేస్తారు, ఇప్పుడు ఒక స్టేబుల్గా ఉన్నప్పుడు వాళ్ళకు ఏం చేస్తారంటే దాన్ని ఓకే ఇప్పుడు స్టేబుల్గా ఉందన్నప్పుడు దాన్ని సేల్ చేసేసి దాన్ని ఇంకో షేర్ మార్కెట్లోనో ఇంకో దాంట్లోనో ఇన్వెస్ట్ చేసుకుంటారు. ఫోర్త్ వన్ ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్. ఈ ప్రాఫిట్ బుకింగ్లో ఏం చేస్తారంటే పెద్ద మొత్తంలో ఒక్కసారిగా బంగారాన్ని అమ్మేస్తారు. వాళ్ళకి వచ్చిన ప్రాఫిట్ తీసేసుకొని దాని నుంచి అమ్మేసి దాన్ని తీసుకెళ్లి షేర్ మార్కెట్లో కానీ, ఎందుకంటే స్థిరంగా ఉంది, డాలర్ వాల్యూ పెరిగింది కాబట్టి వాళ్ళు దాని మీద మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తారు. అప్పుడు ఏమైందంటే ఇది మార్కెట్తో సంబంధం ఉండదు, ఎక్కువ అవైలబుల్లో ఉండడం వల్ల gold, సో ఆటోమేటిక్గా దాని gold price తగ్గిపోతుంది. కానీ ఇప్పుడు అసలు బంగారం కొనాలా, ఉన్నది అమ్మేసుకోవాలా, లేదా దాని మీద ఇన్వెస్ట్ చేయాలా? అసలు బంగారం అంటే అసలు ముఖ్యంగా మన తెలుగు వారికి ఏంటంటే అది ఒక ఎమోషన్. ఒకప్పుడు దాన్ని ఆభరణాలుగానో అలంకరణ కోసమో వాడేవాళ్ళు, ఆర్నమెంట్ లాగా. ఇప్పుడు అది ఒక స్టేటస్ సింబల్. ఏదైనా ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాలన్నా, లేకుంటే ఎక్కడన్నా శుభకార్యాలకు వెళ్ళాలన్నా, పెళ్లి కావాలన్నా పెద్ద మొత్తంలో అందరూ బంగారాన్ని అంటే నగదు రూపంలో కాకుండా అందరూ బంగారం నగలు చేయించుకొని ఆర్నమెంట్స్ కానీ వస్తువుల రూపంలో పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు బంగారం తగ్గింది కదా. నార్మల్గా అయితే బంగారం 2 లక్షలకి వెళ్తుంది, 3 లక్షలకు చేరుకుంటుంది అని అనేవాళ్ళు. కానీ అదే బంగారం ఇప్పుడు 1,20,000 ఆల్మోస్ట్, ఇంకా 2-3 రోజులు లక్షలు చేరుకుంటుంది. చాలా మంది తగ్గుతుందని చెప్తున్నారు. సో అటువంటి బంగారాన్ని ఇప్పుడు కొనాలా వద్దా? కొనాలా అంటే ఎవరైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా బంగారం కొనొచ్చు. లేదు బంగారం తగ్గుతుంది కదా అని చెప్పి నీకు అవసరం లేకున్నా ఇప్పుడు ఆభరణాలు కానీ వస్తువులు కానీ వాళ్ళకు వడ్డానం ఉంది, నాకు వడ్డానం లేదు, బంగారం తగ్గింది వడ్డానం చేయించుకుంటా అనేది మనకు వేస్ట్. ఎందుకంటే బంగారం రేపు ఇంకా తగ్గొచ్చు, అవసరం లేకుండా కొనాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఏమైనా ఉండి బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తున్నా అంటే ఖచ్చితంగా బంగారం కొనొచ్చు. అది కూడా ఏం కొనాలో ఎలా కొనాలో చెప్తా. ఉన్న బంగారం అమ్మేసుకోవాలా? వద్దు, బంగారం అమ్మేసుకోవద్దు. ఎందుకంటే బంగారం అనేది ఖచ్చితంగా సప్లై అండ్ డిమాండ్. సప్లై మనకు ఖచ్చితంగా తక్కువగానే ఉంది, డిమాండ్ ఎప్పుడు హ్యూజ్. బంగారానికి ఎప్పుడు ఎక్కువగానే డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా మన ఇండియా, దుబాయ్ ఇలాంటి దేశాల్లో. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో అంటే వాళ్ళు బంగారాన్ని 1% కూడా వేసుకోరు. ఒకవేళ వాడినా కూడా వాళ్ళు 10 క్యారెట్స్, 14 క్యారెట్స్ లేదా డైమండ్ రింగ్స్ అవి మాత్రమే వాడతారు. అది కూడా రేర్. అంటే compare to India only 1 or 2% మాత్రమే వాడతారు. ఎస్పెషల్లీ మన ఇండియన్స్లో మన తెలుగు వాళ్ళు, చెన్నై వాళ్ళు, వీళ్ళు కేరళ వాళ్ళు బంగారానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం. ఎన్ని అంటే ఒక్కొక్కరికి మినిమం కేజీ ఉంటే కానీ మనసు ఒప్పదు, వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. అన్ని ఉన్నా కూడా ఇంకా అది లేదు ఇది లేదు అనుకుంటా ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్న బంగారాన్ని అమ్మేసుకోరు. ఎందుకంటే ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారు కూడా బంగారంగా చాలా తక్కువకు వచ్చేస్తుందని చెప్పారు. ఈ స్టేట్మెంట్ విన్నా కూడా చాలా మంది తగ్గలేదు, 2-3 లక్షలకి వెళ్తలేరు. కానీ విత్ ఇన్ ఒక 10-15 డేస్ లోనే ఆల్మోస్ట్ ఒక 30-40 థౌసండ్ వరకు తగ్గింది, 30,000 వరకు తగ్గింది, ఇంకా తగ్గుతుంది అని చెప్తున్నారు. ఒకసారి డౌన్ ఫాల్ స్టార్ట్ అయినాక అది ఎక్కడొచ్చి అవుతుందో ఎవరికి తెలియదు. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే అస్సలు ఇప్పుడు ఎవరు బై చేయొద్దు. అసలు బై చేసి దాన్ని అమ్ముకొని లాభాలు పొందాలని అసలు చూసుకోవద్దు. ఒకవేళ దానికి ఎవరికైనా దీని investment long term investment plans ఉంటే వాటిని సావరిన్ బాండ్స్ కానీ లేదా gold కాయిన్స్ కానీ లేకుంటే ఈటీఎల్ కానీ వీటిలో ఇన్వెస్ట్ చేసుకున్నారంటే మీకు వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే అందరు రెండు గోల్డే. కానీ మీరు ఎప్పుడైతే మీరు దాన్ని ఆర్నమెంట్ గా అంటే లైక్ ఒక ఆభరణాలుగా చేయించుకుంటారో వాటికి మేకింగ్ ఛార్జ్ ఉంటుంది, ప్లస్ దానికి జిఎస్టీ ఉంటుంది, మళ్ళీ తరుగు ఉంటుంది, స్టోన్స్ ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ 22 క్యారెట్స్ బంగారం. ఇప్పుడు మీరు gold కాయిన్స్ కానీ ఈ సావరిన్ బాండ్స్ వీటిల్లో వాటిల్లో మీరు ఇన్వెస్ట్ చేసినంటే అది ప్యూర్ 24 క్యారెట్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తారో రేపు ప్రాఫిట్స్ వచ్చినా కూడా ఫుల్ 100% వస్తుంది. అదే సపోజ్ మీరు ఇప్పుడు gold మీద వడ్డానం చేయించుకున్నారు, అది 100 గ్రాములు పడింది, దాంట్లో అది 22 క్యారెట్స్, దానిలో మేకింగ్ 10% తీసాడు అంటే అక్కడే ఒక 1,00,000 రూపాయలు పోయినట్లు లెక్క. మళ్ళీ దాంట్లో GST ఒక 3-4% అంటే ఒక 30,000 పోయినట్టు. సో ఇవంతా లాస్ అవుతారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే కేవలం ఓన్లీ ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మటుకు వాటిల్లో చేయండి. ఇట్లా చేసిన ఆభరణాలను లేకుంటే వడ్డానాలను, వంకీలను ఇవన్నీ తీసుకోవద్దు, వాటి మీద ఇన్వెస్ట్ చేయొద్దు. ప్లస్ ఇంకొకటి వచ్చేసరికి మనము అవసరం లేకుండా తీసుకోవాల్సిన అవసరమే లేదు gold అయితే. నా దృష్టిలో నీడ్ ఉంది, ఇప్పుడు పెళ్ళి ఉంది, ఖచ్చితంగా ఇప్పుడు దీనికి కావాలంటే ఎంతైతే కావాలో అంత ఖచ్చితంగా తీసుకోండి. అవసరం లేని మటుకు అస్సలు తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే బంగారం తగ్గింది అంటే రేపు రోజు ఇంకా తగ్గిపోతుంది. ఈవెన్ నేను చెప్తున్నా, ఇప్పుడు ఏమైనా వడ్డానం ఉంది అంటే ఏదో దాని స్టేటస్ కోసం నాకు వడ్డానం ఉంది అని వాళ్ళ లైఫ్ టైంలో కేవలం ఓ 10 సార్లు యూజ్ చేస్తారేమో 10 ఫంక్షన్లకు. ఆ ఫంక్షన్ ఫస్ట్ రోజు పెట్టుకుంటారు, రెండో రోజు నుంచి ఎవరు పెట్టుకుని పోతలే అంటారు. కానీ మాకు వడ్డానం ఉంది అని చెప్పుకుంటారు అంతే. అది ఇప్పుడు స్టేటస్ లా మారిపోయింది అంతే. నలుగురు కలిశారంటే ఆ అమ్మకి ఇది ఉంది, ఈ అమ్మకి ఇది ఉంది, నాకు ఇది లేదు అది లేదు, ఎక్కడ పట్టినా అదే గొడవలు. సో బంగారం మీద ఇన్వెస్ట్ చేసి డబ్బులు సంపాదించుకోవాలి అంటే వాటి మీద ఇన్వెస్ట్ చేయండి ఖచ్చితంగా. Gold coins, gold bars, sovereign bonds లేకుంటే ETL వాటి మీద ఇన్వెస్ట్ చేయండి. ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయొద్దు. సో ఖచ్చితంగా బంగారం మటుకు మళ్ళీ ఏదో తాత్కాలికంగా ఇప్పుడు తగ్గినా కూడా లాంగ్ టర్మ్ లో మటుకు ఖచ్చితంగా బంగారం పెరిగిద్ది, అనుకున్న దాని రేంజ్కి వెళ్తుంది. అది 1 ఇయర్ లో వెళ్తుందా, 2 ఇయర్స్ లో వెళ్తుందా, లేదా 1 మంత్ లో వెళ్తుందా అనేది ఎవరు తెలియదు ఎప్పుడు వెళ్తుందా అని. బట్ ఇప్పటికైతే trend అయితే డౌన్ ఫాల్ లోనే ఉంది, ఇంకా తగ్గుతుంది కూడా ఖచ్చితంగా. బట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు మటుకు gold మీద ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయొచ్చు. అది ఒక పెద్ద సేఫ్. అంటే మిగతా వాటితో పోల్చుకుంటే లైక్ ఇప్పుడు స్టాక్ మార్కెట్ లో వీటిలో పెట్టి అదంటే చెప్పలేము, అది 50-50 ఛాన్సెస్, వస్తే వస్తుంది లేకుంటే పోతుంది. బట్ gold మటుకు ఖచ్చితంగా లాంగ్ టర్మ్ లో మటుకు ఎప్పుడైనా ఖచ్చితంగా దాని మీద పెరుగుతుంది, దాని మీద ఖచ్చితంగా లాభాలు తీసుకుంటారు. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న మటుకు gold మీద ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయొచ్చు లాంగ్ టర్మ్ లో. షార్ట్ టర్మ్ లో అయితే ఇప్పుడు కాదు, వన్స్ ఇదే డౌన్ trend తగ్గి ఒక స్టేబుల్ అయ్యి ఒక హై మూవ్మెంట్ వచ్చినప్పుడు కావాలంటే షార్ట్ టర్మ్ లో తీసుకోవచ్చు. ఎందుకంటే వన్స్ పెరగడం స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా gold మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. వాళ్ళు విత్ ఇన్ వీక్ లో అమ్ముకోవచ్చు, నెక్స్ట్ డే అమ్ముకోవచ్చు పెరిగినప్పుడు. సో కావున ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్ చేయాలనుకున్న మటుకు కాయిన్స్ కానీ gold బార్స్ కానీ వాటిలో ఇన్వెస్ట్ చేయండి. అవసరం లేకుంటే బంగారం కొనవద్దు, వేచి చూడండి, ఉన్నదేం అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి మోర్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఒకసారి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye. Thank you so much.